వాసుదేవుడు కంసునికి మరింత వివరిస్తూ ఇలాగ చెప్తున్నారు. కంస, నిజానికి భౌతిక దేహాలన్నీ కూడా మన మనోకల్పాల సృష్టియే కంస. అయినా మన ప్రస్తుత క్షణంలో మన పూర్వపు దేహాలని తిరిగి మనము గుర్తించుకోలేము. మనసు స్వభావము అనేది చంచలం. అది ఒక సమయంలో ఒక విషయాన్ని అంగీకరిస్తుంది మరియు మరో క్షణంలో దానిని నిరాకరిస్తుంది. ఇంద్రియ తృప్తికి సంబంధించినవి రూప, రస, గంధ, శబ్ద, స్పర్శలైన ఐదింటిని అంగీకరించటం లేకపోతే నిరాకరించటం మనసుకి ఉన్న పద్ధతి. మనసు పంచేంద్రియాలతో సంబంధమును ఏర్పరచుకొని మనిషి కోరిన ప్రత్యేక శరీరాన్ని జీవులు పొందుతారు. కనుక ఈ శరీరము ప్రకృతి నియమాల చేత మనకు ప్రసాదించబడినది. మనిషి ఈ శరీరాన్ని అంగీకరించి దేహ నిర్మాణమును అనుసరించి సుఖదుఖాల కొరకు భౌతిక ప్రపంచముకు తిరిగి వస్తారు. ప్రత్యేక శరీరం వల్లనే పూర్వజన్మ నుండి మనము చేసిన మంచి చెడు పనుల వల్ల మనము సుఖించాలా లేకపోతే దుఃఖించాలా అని జరుగుతుంది కంస అని చెప్పారు వాసుదేవుడు. అయినప్పటికీ కంసుడు ఏమాత్రం కూడా శాంతించలేరు.
జగములోన పరిపరి విధాల్లోన విభవి.